ఒక పని చేయాలని మాట చెప్పి తాను ముందు ఆ పని చేసి చూపించేవారు చాలా అరుదుగా ఉంటారు. కానీ తాను చెప్పిన మాటని ఏకంగా నలభై సార్లు చేసి చూపించిన గొప్ప వ్యక్తి చల్లా అశోక్ రెడ్డి. ఇతని పేరు చల్లా అశోక్ రెడ్డి. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని నల్లగుంట్ల వీరి స్వగ్రామం గిద్దలూరు నియోజకవర్గంలో చాలా మంది ఆపద సమయంలో రక్తం అందక ఇబ్బందులు పడడం, కొంతమంది చనిపోవడం గ్రహించి ఎలాగైనా ఈ సమస్యను అధిగమించాలని సంకల్పించి మేమున్నాం సేవ సమితిని స్థాపించాడు. ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని, ఇతరుల ప్రాణాల్ని కాపాడాలని చెప్పడమే కాకుండా ఏకంగా తాను నలభై సార్లు రక్తదానం చేసి అందరికీ ఆదర్శంగా నిలిచాడు. గర్భిణీ మహిళలకు, ప్రమాదంలో ఉన్న వారికి, రక్తహీనత వల్ల బాధపడే వారికి వారి కుటుంబ సభ్యుడిగా ఆదుకోవడమే కాక అనేక మంది యువకులతో వాట్సాప్ గ్రూప్ కూడా ఏర్పాటు చేసి వారి చేత కూడా ఎన్నో వేల మందికి రక్తదానం చేయిస్తున్నాడు. ఇటీవల వీరు చేసిన సేవలు తెలంగాణలోని రెడ్డి గర్జన వారు గుర్తించారు. ఈ సందర్భంగా చల్లా అశోక్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రెడ్డి గర్జన వారి ఉగాది పురస్కారాల్లో రెండు రాష్ట్రాల ఉత్తమ వ్యక్తిగా నాకు అవార్డు ప్రకటించి తనను శాలువా, పూలమాల, మెమంటోలతో సత్కరించారని ఈ సందర్భంగా వారందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నట్లు, అలాగే ప్రతి ఒక్కరు కూడా రక్తదానం చేసి ఆపదలో ఉన్న వారి ప్రాణాలు కాపాడాలని చల్లా అశోక్ రెడ్డి ప్రజల్ని కోరారు.
నేను గత పది సంవత్సరాలుగా బ్లడ్ డొనేషన్స్ మన ప్రాంతంలోనే ఎంతో అవస్థలు పడుతున్నటువంటి, ఎంతో కష్టంగా ఉన్నటువంటి రక్తదానం, ఈ రక్తదానం వలన ఎన్నో ప్రాణాలు కోల్పోతున్నారని నేను స్వచ్ఛందంగా రక్తదానం చేస్తూ ఇప్పటికి స్వయంగా నలభై సార్లు రక్తదానం చేశాను. అదేవిధంగా పదిహేను వేల మందికి పైగా స్వయంగా ప్రత్యక్షంగాను పరోక్షంగాను నాతోటి ఉన్నటువంటి యువకులతో ప్రోత్సాహం కల్పిస్తూ వారితో కూడా రక్తదానాలు చేపించాను. అదేవిధంగా తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా కూడా అత్యవసర పరిస్థితుల్లో ఎమర్జెన్సీగా రక్తం కావాల్సిన వారికి ఆపరేషన్ సిచ్యువేషన్లో రక్తం దొరకక చాలామంది ఇబ్బంది పడుతుంటారు. అటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది ఉండకుండా స్వచ్ఛందంగా ఏ ఒక్క రూపాయి కూడా ఆశించకుండా స్వచ్ఛందంగా రక్తదానం చేపిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్న మా మేమున్నాం సేవా సంస్థ ద్వారా. అదేవిధంగా రక్తదానమే కాకుండా ఎవరికైనా కూడా ఆర్థిక సహాయాలు అందించడం, ఆపదలో ఉన్నటువంటి వారికి హస్తం అందించడం, ఇదే విధంగా అందరికీ సహకారంగా కొన్ని కొన్ని సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటాము. ఇదే విధంగా ఈ సందర్భంగా ఉగాది పురస్కారాల్లో భాగంగా రెడ్డి గర్జన వారి తెలంగాణలో హైదరాబాద్లో నిర్వహించినటువంటి ప్రోగ్రాంలో రెండు రాష్ట్రాలకు గాను నన్ను నియమించడం చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగా అన్ని రంగాల్లో రాణిస్తూ అందరూ ప్రతి ఒక్కరూ ఈ విధంగానే స్ఫూర్తి పొందుతూ ప్రతి ఒక్కరూ సేవా కార్యక్రమాలు చేయాలని, సేవాభావంతో ఉండాలని, చుట్టుపక్కల ఉన్న వారికి సేవను అందించడం మన గొప్ప అవకాశమని.